హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే గురువారం సాయంత్రం ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. ఇల్లు మాపు పెట్టేసుకున్నాను. తర్వాత తులసమ్మని గౌరమ్మని కూడా నీట్గా కడిగేసుకొని నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు అయ్యి పెట్టుకున్నానండి. నేను ఎప్పుడు గురువారమే క్లీన్ చేసుకుంటానండి, శుక్రవారం కడుక్కోను. ఎందుకంటే శుక్రవారం కడగకూడదండి, అందు గురించి నేను కడగను. కడిగే వాళ్ళు కడుగుతారండి, నేనైతే కడగనండి శుక్రవారం. ఇంక ముందు రోజు ఇలా క్లీన్ చేసుకున్నాను శుక్రవారం పూజ కోసం. శుక్రవారం శనివారం కొంచెం స్పెషల్గా చేసుకుంటాం కదండి అందరూ విను. ఇంకా తులసమ్మ ముందు అయితే ఇలా పద్మ ముగ్గు వేస్తానండి. రేపు ఉదయం టిఫిన్ గురించి కొంచెం పప్పును బియ్యం రుబ్బేసుకున్నానండి దోశల కోసం. ఇంకైతే ఇది నెక్స్ట్ డే అండి, శుక్రవారం అండి. ఈరోజు అయితే స్నానం చేసి వచ్చేసి ఇంకా రెడీ అయిపోతున్నానండి. శుక్రవారం మీకు తెలుసు కదా, కొంచెం కలగా ఉన్న చీరలా కట్టుకుంటాను, పింకు గ్రీను ఇలాంటి చీరలా కట్టుకుంటాను. ఇప్పుడైతే స్నానం చేసి వచ్చేసి రెడీ అయిపోతున్నానండి. ముందైతే చిన్న క్రీమ్ రాసుకున్నాను, తర్వాత కాటికి పెట్టుకొని స్టిక్కర్ పెట్టుకున్నానండి. తర్వాత కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. నేను డైలీ ఇలాగే రెడీ అవుతానండి. లోపల కసవలన్నీ ఊడుచుకున్నానండి. ఇప్పుడైతే బయటని కడిగి ముగ్గు పెట్టేసుకుంటున్నాను. రోడ్డు అయితే ఉదయాన్నే కడుగుతున్నానండి. మళ్ళీ వర్షం సాయంత్రం పూట వర్షం పడుతుంది, ఇంక అందు గురించి ఇంక ఉదయాన్నే కడిగేసి ముగ్గు పెట్టుకుంటున్నాను. శుక్రవారం అయితే నేను ఎక్కువగా పద్మ ముగ్గు తామరపువ్వు ముగ్గే వేస్తానండి. ఎందుకంటే లక్ష్మీతల్లికి ఇష్టం కదా పద్మం అంటేను, పద్మం తర్వాత తామర పువ్వులు అంటే ఇష్టం కదా, అందు గురించి ఎక్కువగా ఈ ముగ్గులే వేస్తానన్నమాట శుక్రవారం అయితే కంపల్సరీగాను. ఎంతమందికి ఈ అలవాటు ఉందండి? ఈరోజు నా అమ్మకు లేదండి, అందు గురించి ముగ్గు పిండితో వేస్తున్నాను అనమాట. ముగ్గు పిండిలో కొంచెం వరిపిండి కలుపుకున్నాం అనుకోండి, ముగ్గు తేటగా ఉంటుంది. ఇంక ఇప్పుడైతే తామర పువ్వులు వేస్తున్నానండి. ఇంక ఉదయాన్నే ఇలాగ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే నిండుగా అందంగా ఉంటుంది కదండి. నాకైతే ముగ్గు పెట్టడం చాలా ఇష్టం అండి, అందు గురించి ఉదయాన్నే ముగ్గు అయితే పెట్టుకుంటాను ఇంటి ముందు, నిండుగా కూడా ఉంటుంది కదా. ఇందులో కొంచెం పసుపు కుంకుమ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేయట్లేదు, నేను ఎప్పుడు వేయనండి. ఇలాగా తొక్కేస్తామేమో అనేసి పసుపు కుంకాలు తొక్కకూడదు కదా, అందు గురించి నేను ఎప్పుడు పసుపు కుంకాలు అవి వేసుకోను. కలర్స్ ఉంటే పర్లేదండి, కలర్స్ వేసుకోవచ్చు. ఇంకా కలర్స్ అంటే మేము జనవరిలో తెచ్చుకుంటాం తప్పించి ఇంక అస్తమానం ఉండవండి ఇంట్లోనే, ఇంక అందు గురించి ఇంకేమైను. ఇలా ముగ్గు వేసుకొని నాలుగు వైపులా గిల్లు గీసుకొని మధ్యలో మనకు నచ్చిన డిజైన్ ఏదైనా వేసుకోవచ్చండి, కానీ నాలుగు వైపులా గిల్లు మాత్రం గీసుకోవాలి. ఎందుకంటే ఈ లక్ష్మణస్వామి గిల్లు అంటారు. గాలి ధూళి లోపలికి రానివ్వకుండా ఆపుతుందని చిన్న నమ్మకం అండి, అంతే అండి. నేను ఎక్కడో ఆలకించానండి, చిర్రఊరు గారు చెప్పారనమాట. అందు గురించి అప్పటి నుంచి నేను ఇలాగ ముగ్గుకు నాలుగు వైపులా గిర్లు అయితే గీసుకుంటానండి. ఇంక ఇప్పుడైతే పూజ అది స్టార్ట్ చేసుకున్నానండి. ఉదయాన్నే ఇలాగా పూజ అయితే చేసుకున్నానండి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పాలే పెట్టుకున్నామండి. ఈరోజు పొల్లయి లేవు, నిండుకున్నాయి, అందు గురించి ఇంక పాలే పెట్టేసుకున్నానండి. మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకుంటున్నానండి. రోజు నేను ఇలాగే రోజు నేను రెడీ అయిపోయి వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంటి ముందు ముగ్గెట్టేసుకొని ఇంక పూజ అయితే చేసుకుంటానండి. ఎందుకంటే మా ఆయన గారు పిల్లలు దండం పెట్టుకొని వెళ్తారు కదా అనేసి ముందుగానే పూజ అయిపోద్ది. తర్వాత ఇంకా క్యారేజ్లు టిఫిన్లు అన్నీ రెడీ చేసుకుంటానన్నమాట. ఇంకా తులసమ్మకు కూడా పూజ అయిపోయిందండి. ఈరోజు దోశల్లోకి చట్నీగా టమాటా పలుకులు కలిపి చట్నీ చేస్తున్నానండి. కట్ చేసిన టమాటాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి అండి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టుకున్నానండి. పెనంలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసుకొని వేపుకుంటున్నానండి. అవి వేగాక టమాటా ముక్కలు కూడా వేసుకుందామండి. పలుకులు వేపినవి లేకపోతే మాత్రం అవి పచ్చి పలుకులు అయితే మాత్రం ముందే ఆయిల్లో ఫ్రై చేసుకోండి, తర్వాత ఇవన్నీ వేసుకోండి. నేను పలుకులు వేపించుకొని ఉంచుకున్నానండి, అందు గురించి ఇంకా అవి అయితే ఇప్పుడు వేపలేదు. ఇంక ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం చింతపండు వేసుకొని కొంచెం దగ్గరికి ఇలా టమాటా ముక్కలు బాగా వేగే వరకు వేపేసుకున్నానండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోని వేసుకున్నాను. తర్వాత పలుకులు, వేపిన పలుకులు, తర్వాత సాల్ట్ ఇందాక వేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకున్నాక ఇంకా పోపులు తాలింపు పెట్టేస్తున్నానండి. పోపు పెడుతున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఉంటాయి కదండి అన్నీ కలిపినవి, అవి వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చట్నీ తయారు చేసుకున్నాం కదండి, అదైతే పోపు పెట్టేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేస్తానండి. కాకపోతే ఈ గిన్నె కొంచెం దలసరి ఎక్కువ ఉండడం వల్ల ఎక్కువసేపు వేడి తగ్గదు, అందు గురించి అలాగ అయ్యిందనమాట. యమ్మీ యమ్మీ చట్నీ అయితే రెడీగా ఉందండి. ఇంక ఇప్పుడు దోశలు వేసుకుంటున్నాను. దోశల రుబ్బు కొంచెం తిక్కుగా ఉంది కదండి, అందు గురించి కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకున్నాను. ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నామండి. మా ఆయన గారు పిల్లలు స్నానాలు చేసి వచ్చి దండం పెట్టేసుకున్నారండి. ఇప్పుడు వాళ్ళకి ఒకరికి ఒకరికి టిఫిన్ రెడీ చేసి ఇచ్చేస్తున్నాను. ముందుగా మా ఆయన గారికి ఇచ్చేస్తున్నానండి. నా తర్వాత మా ఆయన గారు రెడీ అయిపోతారండి. ఇంకా దండం అది పెట్టేసుకొని ఇప్పుడైతే ఆయన కూడా టిఫిన్ చేసేస్తారు. ఇంకా మా ఆయన గారును మా అబ్బాయి ఫస్ట్ చేసేస్తారండి. మా అమ్మాయి కొంచెం లేట్గా తింటదండి. నేను తను ఒకసారి తింటాము, మా అమ్మాయి నేను ఒకసారి తింటాం అనమాట. అది 9 గంటలకు కదండి మా అమ్మాయి బస్సు, అందు గురించి నాతో పాటు తింటది. వీళ్ళిద్దరూ 8 గంటలకి వెళ్ళిపోతారండి. అందు గురించి ముందుగా మా ఆయన గారికి మా అబ్బాయికి టిఫిన్ పెట్టేస్తాను అనమాట.
వాళ్ళిద్దరూ టిఫిన్ చేసి వెళ్ళిపోయారండి. మా ఆయనగారును మా అబ్బాయిని టిఫిన్ చేసి ఇంకా మా ఆయనగారు డ్యూటీకి, మా అబ్బాయి స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా అదైతే షూట్ చేయలేదు, ఎప్పుడు చూపిస్తున్నాను కదా, అందు గురించి ఇంక ఈరోజు అయితే షూట్ చేయలేదను. తర్వాత ఈరోజు కూర వచ్చేసి చామదుంపలు పులుసు పెట్టానండి. ఇంతకుముందు వీడియోస్లో చూపించాను కదా, అందు గురించి ఇంకా పర్టికులర్గా చూపించలేదనమాట. కానీ చెప్తాను చూడండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ను పచ్చిమిర్చి వేసుకున్నానండి. అవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని అవి వేగాక చామదుంపలు ముందుగా ఉడకబెట్టేసి తొక్కది తీసుకొని ఉంచుకున్నానండి. అవి కూడా వేసుకొని ఉప్పు కారం వేసి చింతపండు పులుపు వేసుకున్నానండి. అది కొంచెం అలాగా మరిగాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇదిగోండి చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా క్యారేజీలు కట్టేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి కూడా స్కూల్కి వెళ్ళిపోతుందండి. ఓకే అండి, వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మా అమ్మాయి కూడా మీకు బాయ్ చెప్తుందండి. టేక్ కేర్ అండి, బాయ్ అండి.